పెద్దనా? నీళ్ళు పోస్తున్నా, నీళ్ళు పోస్తున్నా, నీళ్ళు పోస్తున్నా.
Okay, okay. Hello, నా పేరు వినయ్ కుమార్, హోటల్ అమరావతి యజమాని. హోటల్ అమరావతి వచ్చేసి 1983లో ఇది అయింది. ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఒక వారం నుంచి హోమాలు గీమాలు అన్నీ చేసినాము. ఈరోజు అమ్మ నాన్నతో ఓపెనింగ్ రిబ్బన్ కటింగ్ చేపించినాను. ఇక నెక్స్ట్ మంత్ 10వ తారీఖు లోపల మంచి రోజు చూసుకొని బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను.
పాత అమరావతి ఒక్కొక్క బ్రాండ్, ఇప్పుడు కొత్త అమరావతిలో ఏమైనా చేంజెస్ చేసినారా? ఎలాంటి చేంజెస్?
చేంజెస్ అంటే కొన్ని ఐటమ్స్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను.
Food section.
Food section పైన మీల్స్ కూడా పెడుతున్నాను డైనింగ్లో.
ఇంకా ఏమైనా స్పెషల్ ఐటమ్స్ ఏమైనా కొత్త ఇంట్రొడ్యూస్ చేసేయండి.
అంటే ఒక నాలుగైదు ఐటమ్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నా, కర్ణాటక ఐటమ్స్.
ఓకే, వాటి పేర్లు ఉంది.
తట్టి ఇడ్లీ, సెట్ దోశ, తర్వాత మన కర్ణాటక ఐటమ్స్, తర్వాత బన్స్ అవన్నీ ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకున్నాను.
ఇప్పటికి పెట్టి ఎన్నేళ్ళు అవుతుంది? ఈ ప్రయాణంలో మీకు ఎలా అనిపించింది?
అంటే నాన్న ఈ హోటల్ అమరావతి వచ్చేసి పెట్టి 47, 46 ఏళ్ళు అయింది. అక్కడ స్టేడియం రోడ్లో ఒక 22 ఏళ్ళు, ఇక్కడ.
ఓకే, ఈ ప్రయాణం సక్సెస్ఫుల్గానే రన్ అవుతుంది.
సక్సెస్ఫుల్. ఆయన కోరిక నెరవేర్చేసారని చెప్పి, ఆయన కోసం అని చెప్పి ఇంకా.
ఎస్టాబ్లిష్ ఎవరు చేశారు స్టార్టింగ్లో?
అతనే, అతనే, అంతా అతనే కంప్లీట్.
పేరు? నాన్న సుధాకర్ సార్.
నాన్న పేరు సుధాకర్.
Okay, thank you.
మొత్తం ఫౌండర్ అతను. అక్కడ బయట కూర్చున్నాడు కదా లావు, అతనే నాన్న.
ఇంకా ఓకే, పర్లేదు. Thank you.
అమరావతి టిఫిన్ సెంటర్ 1983లో ఓపెన్ చేసినాము. ఇంతవరకు కర్నూలులో ప్రజలకి మంచి ఆహారం అందిస్తున్నాము. ఎవరైనా అమరావతి అమరావతి అని అంటున్నారు. అంతా గుడ్ పేరు, గుడ్ నేమ్ మనకు ఉంది. ఇంకా ముందు కూడా అదే రీతి ప్రజా సర్వీస్, పబ్లిక్ సర్వీస్ చేస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నా.
ఇన్నేళ్ళు కాపాడడం బ్రాండ్ నేమ్ గ్రేట్. మీ పేరు? సుధాకర్.
నేను కర్నూలు వచ్చి 65 ఇయర్స్ అయింది.
ఫ్రమ్ ఎక్కడ నుంచి?
ఉడిపి, ఉడిపి నుంచి.
కర్ణాటక.
96 వచ్చినాను. 66. ఇంకా సినిమా క్యాంటీన్ అంతా నేతాజీ, రామ, రవి అన్ని సినిమా క్యాంటీన్ సర్వీస్ చేసిన.
తెలుగు ప్రజలు బాగా అభిమానిస్తారు.
ఏం కాదు.